ఆదేశాల మేరకు, రేవంత్ అన్న ఆదేశాల మేరకు ఏదైతే కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్కు కట్టుబడి బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని నిర్ణయంతో ఆది నాయకుడు రాహుల్ గాంధీ కర్ణించిండు, ఇక్కడ వరుణుడు కూడా కర్ణిస్తుండు ఇప్పుడు. ఎందుకంటేనంటే బీసీలకు 42% సముచితం అని చెప్పేసి వారు కూడా ఆశీస్సులు అందించడం జరుగుతుంది. అందుకోసానికి ఈరోజు ఇక్కడికి కార్యక్రమానికి, ర్యాలీ కార్యక్రమానికి వచ్చేసిన పిసిసి ఉపాధ్యక్షులు ముజాహిద్ అలీఖాన్ గారికి, పెద్దలు మదన్ రెడ్డి గారికి, తాలూకా ఇన్ఛార్జ్ రాజిరెడ్డి గారికి, మళ్ళా ముఖ్యంగా తర్వాత కాంగ్రెస్ పార్టీ జిల్లా నుంచి ఇచ్చేసిన అందరికీ, జిల్లా గ్రంథాలయ చైర్మన్ గారికి, అదేవిధంగా మండల అధ్యక్షులకి, ఎక్స్ ఎంపీపీలకు, ఎక్స్ జెడ్పీటీసీలకు, ముఖ్యంగా ఇక్కడ మహిళా సోదరులకు, మహిళామణులకు, యువన కాంగ్రెస్, ఎన్ఎస్యు అందరి మిత్రులకు నమస్కారం తెలియజేసుకుంటూ, 42% అనేది చరిత్రలో నిలిచిపోయే రోజు ఇది. నిన్న అసెంబ్లీలో ఎన్ని కష్టాలు పడ్డా, ఎన్ని చేసినా, ఎన్ని అవమానాలు భరించినా మన అన్న రేవంత్ అన్న నాయకత్వాన కాంగ్రెస్ పార్టీ మన బడుగులకు 42% ఇవ్వడానికి ముందుకు రావడం జరిగింది. ఆనాడు స్వతంత్ర పోరాటంలో ఆ రోజు బడుగులకు ఇందిరాగాంధీ గారు చేస్తుంటే అప్పుడు వారికి వ్యతిరేకంగా ఎమర్జెన్సీ పేరుతో ఆ రోజు ఆమెను బదలాం చేయడం జరిగింది కొంతమంది అగ్రవర్ణాల వారు. కానీ ఈ రోజు కూడా రేవంత్ అన్న అగ్రవర్ణాల వ్యక్తి అయి ఉండి కూడా బడుగు బలహీన వర్గాల కోసానికి మన కామారెడ్డి డిక్లరేషన్ కట్టుబడి కామారెడ్డి డిక్లరేషన్ భగవద్గీతగా భావించి ఈరోజు అసెంబ్లీ పెట్టడం అంటే ఇది మామూలు నిర్ణయం కాదు. ఇది దేశంలోనే బీసీ వర్గాలకు ఇది చాలా మంచి నిర్ణయం. అందుకోసానికి రేవంత్ అన్నకి, రేవంత్ అన్న మంత్రివర్గానికి, ఎమ్మెల్యేలకి మద్దతు ఇచ్చిన అన్ని పార్టీ సభ్యులకు కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అందుకోసానికి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ విచ్చేసిన అందరూ కూడా మన బీసీల కోసానికి ఏదైతే 42% ఎంపవర్మెంట్లో కానీ చట్టసభల్లో కానీ ఈరోజు రిజర్వేషన్ కల్పించిన పార్టీ ఏదైనా ఉన్నదంటే దేశంలో అది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఆనాడు టిఆర్ఎస్ 10 సంవత్సరాలు తెలంగాణ తెచ్చుకొని బీసీలకు రిజర్వేషన్ తగ్గించడం జరిగింది, బీసీలకు అన్యాయం చేయడం జరిగింది, బీసీ బిడ్డల తర్వాత చదువుల్లో అది చేయడం జరిగింది. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి పుణ్యమాని ఫీజు రియంబర్స్మెంట్తో ఆ రోజు ఎంతో మంది మన బీసీ వర్గాలకు సంబంధించిన బిడ్డలు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, లాయర్లుగా ఉన్నత స్థానాల్లో చదువుకుంటే 10 సంవత్సరాల కాలంలో చాలా మంది కూడా చదువుకు దూరమై బానిస బతుకుల్లో బతికిరు. అవన్నీ కూడా గమనించి మన రాహుల్ గాంధీ గారి ఆశయం మేరకు, వారి ఆశ.
ఆశయ శుద్ధి కోసానికి మన రేవంత్ అన్న నాయకత్వాన నిజంగా చెప్పాలంటే ఇది ఒక చరిత్రలో మిగిలిపోయే రోజు, ఇది చరిత్రలో సువర్ణాక్షరాలతో రాసే రోజు ఇది. అందుకోసానికి మనమందరం కూడా కలిసికట్టుగా గ్రామ గ్రామాన అందరి కుల సంఘాలకి, కుల సంఘ మిత్రులకు కూడా బీసీలకి ఇంతగానో రిజర్వేషన్ వచ్చింది, ఎస్సీలకు ఇట్లా అయింది, ఎస్టీలకు ఈ విధంగా ఇస్తున్నామని చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకోసానికి ఈ రోజు కూడా పెట్టి సంబరాలు చేసుకోవడం జరిగింది, మిఠాయిలు దింపించుకోవడం జరిగింది. ఇది మన బతుకుల్లో తీపి పలుచుకునే రోజు కనుక మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని కాంగ్రెస్ పార్టీ కోసానికి కాంగ్రెస్ పార్టీ మహేష్ అన్న నాయకత్వాన, ఖార్గే గారి నాయకత్వాన, రాహుల్ గాంధీ ఆశయం మేరకు రేవంత్ అన్న పనిచేసుకుని కనుక మరి పది కాలాల పాటు చల్లగా ఉండాలని మన బీసీ వర్గ సోదరులు కానీ మన యావత్ ప్రజానీకం మనం అందరూ కూడా వారికి అండగా ఉండాల్సిన అవసరం ఉంది. వారి ఇలా దక్షిణ భారతదేశంలోనే కాదు, రాహుల్ గాంధీ గారికి అతి ముఖ్యమైన వ్యక్తిగా మన రేవంత్ అన్న పనిచేస్తుండే. ఈరోజు దేశంలో రోల్ మోడల్ ముఖ్యమంత్రి రేవంత్ అన్న, దేశంలో రోల్ మోడల్ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఈరోజు అన్ని వర్గాల కోసానికి పనిచేసే మహానాయకుడు రేవంత్ అన్న. వారి నాయకత్వాన్ని మనం అందరం ముందుకు పోవాలని కొనసాగుతూ అందరం కూడా ఐక్యతగా ఉండి రాబో సంస్థగత ఎలక్షన్లో కానీ మన స్థానిక సంస్థగత ఎలక్షన్లో మనం ముందుంటామని మీ అందరి ఆశీస్సులు కూడా ఉండాలని కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన పెద్దలు ఒకటి రెండు నిమిషాల్లో మీకు రాహుల్ గాంధీ, ఆమ్ ఆద్మీ లీడర్ రాహుల్ గాంధీ. हम आदमी का लीडर, हम आदमी का लीडर, हम आदमी का लीडर।